కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో సన్ రైజ్ స్కూల్ నందు డిసెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం ఆదోనిలో జరిగినటువంటి అబాకస్ డిస్టిక్ కాంపిటీషన్లో మద్దికెర మండల్ పెరవలి గ్రామంలో sun rise English medium school నుండి ఐదు మంది విద్యార్థులు స్టేట్కు సెలెక్ట్ కావడం జరిగింది. వీరిలో ముఖ్యంగా అబకాస్ సీనియర్ లెవెల్లో ఆరవ తరగతి ఈ పల్లవి మొదటి స్థానము, ఏడవ తరగతి నుండి ఆర్ హరి ప్రణతి మరియు ఐదవ తరగతి నుండి జె పుష్పాంజలి రెండవ స్థానంలో నిలిచారు. అదేవిధంగా అబకాస్ విజువలెన్స్లో ఏడవ తరగతి డి హసీనా మొదటి స్థానం మరియు ఆరవ తరగతి నుండి ఈ పల్లవి రెండవ స్థానంలో నిలిచారు. దీంతో వీరు జ జనవరి తొమ్మిదవ తేదీ విజయవాడలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొంటారని స్కూల్ కరస్పాండెంట్ రవిశేఖర్ తెలిపారు. విద్యార్థులు సాధించిన విజయానికి కారణమైనటువంటి స్కూల్ సిబ్బందిని కరస్పాండెంట్ అభినందించారు.
Prize Haripranathi, third prize Pushpanjali. అయితే అదే విజువలైజేషన్లో ఫస్ట్ ప్రైజ్ డి హసీనా మరియు పల్లవి సెకండ్ స్థానంలో నిలవడం జరిగింది. అయితే ఈ గ్రామీణ ప్రాంతంలో ఒక చిన్న మారుమూల స్కూల్ నుంచి వెళ్ళి ఆదోని డివిజన్లోనే ఈ విధంగా ప్రైజులు సాధించడం చాలా గర్వ గర్వంగా ఉంది. అయితే ఈ వీళ్ళు సాధించడానికి కారకులైనటువంటి అధ్యాపక బృందాన్ని కూడా నేను అభినందిస్తున్నాను. ఈ పిల్లలు నెక్స్ట్ ఈ నెక్స్ట్ మంత్ జనవరి నైన్త్న విజయవాడలో జరగబోయే స్టేట్ కాంపిటీషన్లో పాల్గొనడం జరుగుతుంది. అయితే స్టేట్ కాంపిటీషన్లో కూడా ఒకటి లేదా రెండు ర్యాంకులు ఖచ్చితంగా మేము నేషనల్ సెలెక్ట్ అయ్యే విధంగా కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాము.
విజయవాడ నేను విజయవాడ కాంపిటీషన్ జనవరి నైన్ జనవరి నైన్కు January nine competition state level state లెవెల్లో కాంపిటీషన్లో నేషనల్ పాల్గొని నేషనల్ నేషనల్ లెవెల్కి సెలెక్ట్ అవుతానని కృషి చేస్తున్నాను.
పాల్గొని.